వెలిసర బొమ్మా ప్రతి వాడన నిలుపగలిగ యోధులేనమ్మా ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు

ఈ నియోజక ఎంపీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి ప్రతి వారి హృదయాల్లో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించిన మహేష్ కుమార్ యాదవ్ గారి యొక్క కార్యాలయంలో ఈ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం చాలా శుభ సందర్భంగా భావిస్తున్నాం ఎందుకంటే భా భారతరత్న డాక్టర్ బిఆర్ గారు ఈ దేశానికే వని తెచ్చిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఆయన ఆ రోజును చదివిన చదువుకి కుటుంబం గురించి ఆలోచించుకోకుండా ఈ భారతదేశాన్ని ఉద్ధరించాలని ఏకైక ఉద్దేశంతో ఆనాడు భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతిని సంపదని అంతటిని కూడా బ్రిటిష్ వారు దోషికెడుతున్నటువంటి తరుణంలో అల్లూరు సీతారామరాజు భగత్ సింగ్ సుభాష్ చంద్రబోస్ లాంటి మహోన్నత పైన పోరాట ఎదురుదారు స్వతంత్ర యొక్క తప్పని పరిస్థితుల్లో వాడు పెట్టిన కండిషన్ని మీరు మీ దేశాన్ని ఏ రీతిగా పరిపాలించుకోగలరు ఇప్పటి వరకు కూడా మీకు ఒక రోడ్డు మార్గం లేదు రైలు మార్గం లేదు అన్నింటినీ మేము కనుగొన్నా ఉన్నప్పుడు మరి దాన్ని ఒక డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా అంబేద్కర్ని నియమించినప్పుడు మరి ఆయన దీని ఒక యజ్ఞలాగా భావించింది పదహారు దేశాలు తిరిగి ఆ రోజుల్లోనే ఎనిమిది లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయ లక్షల రూపాయలు ఖర్చు అవడం జరిగింది ఇక్కడ ఏ వ్యవస్థను కూడా ఆయన ఇది పైన పెట్టుకోకుండా వ్యవస్థ పైన వ్యవస్థను అంచెల విధానాన్ని పెట్టి ప్రజా చక్కటి ప్రజాస్వామ్య గ్రంథాన్ని రచించిన గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ అటువంటి వ్యక్తి యొక్క మహోన్నతమైన వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవటం భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ ఎంపీకి లక్కపల్లి మాణికల్ రాస్ఎల్ నగరాధ్యశ్దాడ రమణ గారికి అలాగే మా ఐదో డివిజం ఇన్చార్జి మా శుభా మల్లిక్ గారికి అలాగే ఎంపీ కార్యాలయ సిబ్బందికి అందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు హాడన్ను వేరే హాడన్ను వేరేవాడు పీడ జన కోస నేతినవాడు ఎంత మంది ఎంతో జై వింత